నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మన కిచెన్లో బోండాలు తయారు చేసుకుందాము, మైసూర్ బోండాలు. నేనైతే ఒక కప్ బియ్యము, హాఫ్ కప్ మినపప్పు తీసుకుని ఇలా మెత్తగా పిండిలాగా రుబ్బుకున్నాను ఫ్రెండ్స్. దోశ పిండి లాగానే ఎక్కువగా వాటర్ లేకుండా, పల్చగా లేకుండా, మరి గట్టిగా కాకుండా ఇలాగ నేను థిక్నెస్ లాగా వేసానండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ముందుగా ఒక బౌల్లో కట్ చేసిన కరివేపాకు, కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, మనం రెడీ చేసుకున్న పిండిని బాగా మిక్స్ చేసుకొని ఇలాగా బాగా మిక్స్ చేసుకుంటూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఓకే అండి, బాగా కలుపుకుందాం కదా. ఇప్పుడు ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసుకుని నూనెను బాగా హీట్ అవ్వాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనము పిండి వేసుకుంటూ మనకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో మనము ఒక్కొక్కటి ఇప్పుడు బాగా ఫ్రై అనిద్దామండి. ఒక పక్క ఫ్రై అయిపోయాయండి, ఇంకో పక్క మనం టర్న్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టండి. పైన వేగినట్టు లోపల పచ్చిగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయండి. పెరుగన్నంలో కానీ మనం దేంట్లో కానీ మనము తినొచ్చండి. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా షేర్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే అండి, ఫ్రై అవుతున్నాయి. ఒక ఐదు నిమిషాలు మనము ఫ్రై అవనిద్దాము.
ఇంకొక ఐదు రెండు నిమిషాలు ఇటు పక్క ఫ్రై అనేద్దామండి. చాలా సింపుల్ అండి. ఓకే అండి, ఫ్రై అయిపోయి ఇప్పుడు తీసేసుకుందామండి. ఫ్రెండ్స్, మన బోండాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము వేడి వేడిగా. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లో కారం చట్నీ తయారు చేసుకుని టేస్ట్గా తినొచ్చు. చూడండి ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you friends.